బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు మనలందరినీ సమకూరుస్తూ ఉన్నాడు. ఆయన ప్రియబిడ్డలుగా ఉంచుకుంటూ ఉన్నాడు. శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి మనల్ని దీవిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు దేవునికి దూరముగా ఉన్నటువంటి వారు, దేవునికి వ్యతిరేకముగా ఉన్నవారు, లేక భక్తిహీనులు, లేక దుష్టులు, దేవునికి ఆయాసకరముగా జీవిస్తున్నటువంటి బిడ్డలందరూ వేదనలకు గురైతూ ఉంటే యెహోవాయందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరించుచున్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో కృప ఆవరిస్తూ ఉన్నదట. పొగ వలె ఆవరిస్తూ ఉన్నది, మంచు వలె కమ్ముకుంటూ ఉన్నది. పలుమారులు దేవునికి మన మీద కోపం వచ్చిన ప్రతిసారి, ఆయన ఆయాసపడిన ప్రతిసారి కూడా కృపయే మనల్ని కాపాడుతూ ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క జాలి, దేవుని యొక్క దయనే మనల్ని కాపాడుతున్నది. అందుకు ఉదాహరణ ఏంటంటే, దేవుడు ఒకవేళ కోపడితే ఆయన కోపం నిమిషం మాత్రమే అని వ్రాయబడి ఉన్నది. అయితే ఆయన జాలి, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉన్నట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది. అయితే ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన మీద కృపను చూపిస్తూ, కృప వెంబడి కృపను మనకు అనుగ్రహిస్తూ ఆయన మనల్ని ఎలాగూ స్వస్థపరుస్తున్నాడో, ఎలాగో ఆదరిస్తూ ఉన్నాడో, ఎలాగో ఆయన కృపను సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడో మనం ప్రతిదినము దేవుని యొక్క కృపను అనుభవిస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఈ శుభదినాన భక్తులను దేవుడు జ్ఞాపకం చేసుకుని వారికి కృపను పంపుతూ ఉన్నాడు. ప్రతి ఉదయమున, ప్రతి మధ్యాహ్నము, ప్రతి సాయంకాలము, ప్రతి రాత్రి కృపను వారికి పంపుతూ ఉన్నాడంట. శుభదినాన భక్తుడైనటువంటి నెహెమ్యా జీవితంలో దేవుడు అట్టి కృపను పంపాడంట ప్రియులారా. చూడండి, నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలుగిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభమును వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను. దేవుడు ఈ శ్రేష్టమైన మాట జ్ఞాపకం చేస్తున్నాడు. భక్తుడైనటువంటి నెహెమ్యా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ప్రియబిడ్డలను దేవుడు ఎలాగున కనికరముతో కృపతో దీవిస్తూ కాపాడుతూ వచ్చాడో దాన్ని జ్ఞాపకం చేస్తూ, వారు ఎడారిలో ఉండగా బహు విస్తారమైన కృప వారికి చూపించి వారిని విసర్జింపకుండా వారిని మార్గంలో తోడుకొని వెళ్ళుటకు పగలు మేఘస్తంభములు వారికి తోడై ఉన్నావు, రాత్రి అగ్నిస్తంభములు కూడా వారికి తోడయుండి వారి మధ్య నువ్వు నిలిచావయ్యా అని దేవుణ్ణి స్తుతి. దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాలను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క కృప కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదముల చేత మనల్ని ఆవరిస్తూ ఉన్నది ప్రియులారా. సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి దేవుని యొక్క కృప మనల్ని ఆవరిస్తూ ఉన్నది. స్వస్థపరిచి కృప ఆవరిస్తూ ఉన్నది. ఆశీర్వాదములను కుమ్మరించి కృప ఆవరిస్తూ ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో విద్యాబుద్ధి అయినా, వివాహమైన, సంతానమైన, బిజినెస్ అయినా, లేక తీరని ప్రాబ్లమ్స్ అయినా, లేక శత్రువుల భయాందోళనలైనా ఎన్ని కలిగినా కూడా కృప మనల్ని ఆవరిస్తూనే ఉన్నది ప్రియులారా. ఒకవేళ కృప మనల్ని ఆవరించకపోతే దేవుని యొక్క ఉగ్రత చేత మనం నశించేవారం ప్రియులారా. అయితే దేవుని యొక్క కృప మనల్ని ఆవరించిన ప్రతిసారి కూడా దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ కృపను మనము జ్ఞాపకం చేసుకునే కొలది మనం దీవించబడుతూ ఉన్నాం. ఆ కృప ఎలాంటిదని వ్రాయబడి ఉన్నదంటే చూడండి, కీర్తనల గ్రంథం 36వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో కృప చాలా అమూల్యమైనదిగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. ఈ కృప అమూల్యమైనది అని చెప్పడానికి ఇక వెండి కానీ, బంగారు కానీ, ధనము కానీ, ధాన్యము కానీ ఏది కూడా దీనికి సాటి రాదు ప్రియులారా. అంత శ్రేష్టమైనది, అంత అమూల్యమైనది దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాక్యం, అలాగే దేవుని యొక్క వాగ్దానములు, దేవుని యొక్క శాసనములు, అంత శ్రేష్టమైన ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యానికి అంత శ్రేష్టత ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క వాక్యానికి అంత విలువ ఉన్నది. దేవుని యొక్క వాక్యానికి అంత శక్తి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా ప్రతి ఉదయమున దేవుడు కృపతో మనల్ని ఆవరిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రతి మధ్యాహ్నము కృపచేత మనల్ని ఆవరిస్తూ ఉన్నాడు. ప్రతి సాయంకాలము దేవుడు కృపచేత ఆవరిస్తూ ఉన్నాడు. ప్రతి రాత్రి కూడా కృపచేత మనల్ని ఆవరిస్తూ ఉన్నాడు. అందుకే అపవాది కలిగించే ఆటంకాలు మన మీదకి రాకుండా కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథం 57వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకుంటే అక్కడ ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. ప్రజలలో కూడా నిన్ను నేను కీర్తిస్తాను, పాడతాను, కీర్తిస్తాను, పొగడతాను, నీ నామాన్ని నేను ఘనపరుస్తానని దేవుణ్ణి ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృప నిన్ను ఆవరిస్తూ ఉండగా దేవుని యొక్క కృప ఆయన సమృద్ధి అయినటువంటి హస్తములో నుండి, జాలిగిలినటువంటి కరుణ కలిగినటువంటి ఆ దేవుని యొక్క దక్షిణ హస్తంలో నుండి కృప నిన్ను ఆవరిస్తూ ఉన్నది. దేవుని యొక్క కృపను బట్టి భక్తులు జీవించారు, భక్తులు ప్రయాణం చేశారు, భక్తులు సువార్త ప్రకటించారు, భక్తులు దేవుని యొక్క మార్గంలో సూటిగా చక్కగా నడుచుకున్నారు ప్రియులారా. కృపను దాటి వారు వెళ్ళేవారు కాదు ప్రియులారా. ప్రతి విషయంలో కూడా నీ కృప నా మీద ఉండనీయ్య అని భక్తులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుని యొక్క కృప కొరకు వేడుకున్నారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృప మన మీద ఉన్నదని, కృప వెంబడి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడని, భక్తులు కృపను కావాలని కోరుకున్నారని, నీ కరుణా కటాక్షం నా మీద ఉండనీయ్య అని దేవుణ్ణి వేడుకున్నాడన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటే మనం కూడా దేవా నీ కృప నా మీద ఉండనీయ్యా, వెయ్యి వేల మందికి కృప చూపినటువంటి దేవుడు నీవే కదయ్యా అని హృదయపూర్వకంగా మనం కూడా దేవుణ్ణి స్తుతిస్తాం ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృప మనలందరినీ ఆవరించునుగాక, కృపచేత మనం నింపబడదుం గాక, కృపచేత మనం దీవించబడదుం గాక, కృపచేత స్వస్థత పొందుదాం గాక, కృపచేత శాంతి సమాధానము ఆదరణ పొందుదము గాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నదని మీరు సెలవిచ్చారు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా తండ్రి మీ కృప ఆవరించినందుకే మీకు స్తోత్రాలు. మిమ్మల్ని ఆనుకున్న ప్రతివారు, మిమ్మల్ని నమ్మిన ప్రతివారు, మీ మీద విశ్వాసం ఉంచిన ప్రతి వారిని కూడా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు వర్ధిల్ల చేయించినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను దేవా, మీ స్తోత్రాలు. ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరు ఉంచినందుకే స్తుతిస్తూ మీ బిడ్డలకు ఆయుష్ను, ఆయురారోగ్యమును, శుభమును, క్షేమమును సర్వసమృద్ధిగా మీరు ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలందరినీ అప్పగించుకుంటూ వారికి ఉన్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. సంపూర్ణ స్వస్థత ఇవ్వండి. వారి రాకపోకల్లో, ప్రయాణాల్లో మీ తోడుంచండి. విద్యాబుద్ధుల్లో, ఎగ్జామ్స్లో, జాబ్ విషయంలో, మ్యారేజ్లో, సంతాన విషయంలో, బిజినెస్లో, ఆత్మీయ జీవితంలో మీ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకిచ్చి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందువని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.